సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక స్థానాలను కైవసం చేసుకోవడమే లక్ష్యంగా తెలంగాణ congress ముందుకు సాగుతోంది. ఇందులో భాగంగా ముఖ్యమంత్రి revanth reddy రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు నిర్వహిస్తూ లోక్సభ అభ్యర్థుల తరపున ముమ్మర ప్రచారం చేస్తున్నారు. ఈ రోజు medak ఎంపీ అభ్యర్థి నీలం మధు నామినేషన్ దాఖలు చేయనుండగా ఈ కార్యక్రమంలో revanth reddy పాల్గొననున్నారు. నామపత్రాలు దాఖలు చేసిన అనంతరం రామ్దాస్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించి కార్నర్ మీటింగ్లో ప్రసంగించనున్నారు. ఈ అంశానికి సంబంధించి మా దూరదర్శన్ ప్రతినిధి నాగరాజు మరింత సమాచారం అందిస్తారు. నాగరాజు, చెప్పండి, ఇటు నియోజకవర్గంలో ప్రధానంగా ఎవరి మధ్య పోటీ ఉండే అవకాశాలు ఉన్నాయంటారు? congress పార్టీ medak స్థానాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడానికి గల కారణాలు ఏంటంటారు? నాగరాజు, నియోజకవర్గంలో ప్రధానంగా ఎవరి మధ్య పోటీ ఉండే అవకాశం ఉంది?
medak జిల్లా కేంద్రంలో medak జిల్లా కేంద్రంలో ఈ రోజు ముఖ్యమంత్రి పర్యటించనున్నారు. medak ఎంపీ అభ్యర్థి congress పార్టీ నుంచి పోటీ చేస్తున్న నీలం మధు నామినేషన్ పత్రాలు దాఖలు చేయనున్న కార్యక్రమంలో సీఎం revanth reddy పాల్గొననున్నారు. అనంతరం రామ్దాస్ చౌరస్తా నుంచి medak పట్టణంలో జరిగే కార్నర్ మీటింగ్ వరకు ర్యాలీగా బయలుదేరి అక్కడ కార్నర్ మీటింగ్ లో పాల్గొంటారు. ముఖ్యంగా medak జిల్లాలో మూడు ప్రధాన పార్టీల మధ్య పోటీ నెలకొందని చెప్పొచ్చు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి medak congress ఎంపీ అభ్యర్థి నీలం మధును ఎలాగైనా గెలిపించాలనే లక్ష్యంతో ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ ఇక్కడ కార్యకర్తలను దిశానిర్దేశం చేస్తూ ముందుకు వెళ్తున్నారు. మిషన్ 15 లో భాగంగా medak congress పార్టీ ఆధ్వర్యంలో ఈ ఎంపీ స్థానాన్ని ఎలాగైనా గెలవాలని, గతంలో ఇక్కడ medak నుంచి ఇందిరాగాంధీ పోటీ చేసి ప్రధానమంత్రిగా అయ్యారని, ఈసారి ఈ ఎంపీ ఎన్నికల్లో medak ఎంపీ స్థానాన్ని ఎలాగైనా కైవసం చేసుకోవాలని congress పార్టీ తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. మరోవైపు బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామరెడ్డి, బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు, ఈ ముగ్గురు అభ్యర్థుల మధ్య పోటీ నెలకొననుందని చెప్పవచ్చు.
నాగరాజు, అలాగే ఇటు congress పార్టీ medak స్థానాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడానికి గల కారణాలు ఏంటంటారు?
ఒకవైపు రాష్ట్రంలో అధికారంలో congress పార్టీ ఉండడం, దాంతో పాటు మిషన్ 15 లో భాగంగా ఈ congress పార్టీ medak ఎంపీ స్థానాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందుకెళ్తున్నారు. ఎలాగైనా గెలవాలనే లక్ష్యంతో అటు జిల్లా మంత్రి కొండా సురేఖతో పాటు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, medak ఎమ్మెల్యే రోహిత్ రావు వీరందరితో పాటు కార్యకర్తలను ముందుకు తీసుకెళ్తూ ఎలాగైనా ఈ స్థానాన్ని గెలవాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నారు.
Right, thank you Nagaraju.